అనంతపురంలో ఏడుగురు గంజాయి విక్రేతల అరెస్ట్. అనంతపురం ఎస్పీ అన్బురాజన్ శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గుంతకల్లు వన్ టౌన్ సిఐ రామసుబ్బయ్య ఆధ్వర్యంలో పోలీసుల సిబ్బంది ఏడుగురు గంజాయి విక్రేతలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఆరు పాయింట్ ఐదు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
నమస్కారం. ఈరోజు అనంతపురం స్పెషల్ టాస్క్ ఫోర్స్ వారు జిల్లా వ్యాప్తంగా గాంజా విక్రమణం చేసిన వాళ్ళని ఐడెంటిఫై చేస్తూ దాదాపు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కూడా ఒక ముగ్గురు వ్యక్తులు కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తుల దగ్గర నుంచి తీసుకున్నారన్నది గుర్తించి వాళ్ళని కూడా అదుపులో తీసుకొని ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాము. వీళ్ళ దగ్గర నుంచి దాదాపు సిక్స్ పాయింట్ ఫైవ్ కేజీ గాంజా స్వాధీనం చేసి ఈరోజు వీళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాము. అదేవిధంగా నిన్న అనంతపురం త్రీ టౌన్లో చైన్ స్నాచింగ్ ఘటన ఏదైతే జరిగిందో ఆ విషయం మీద ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. Yashwant and one of his colleague, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము. ఈ యొక్క ఘటన జరిగి విదిన్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే సీసీటీవీలు పరిశీ పరిశీలించి ఆ ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసి, అండ్ మోరోవర్ వాళ్ళు బర్- బుర్కా వేసుకున్న వాళ్ళు, సో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి ఆరు తులాలు బంగారం స్వాధీనం చేసి worth of three lakh sixty thousand rupees వీళ్ళిద్దరిని కూడా రిమాండ్కి తరలిస్తున్నాం. ఈ యొక్క గాంజాకు సంబంధించిన విషయం అయితే ఇక్కడ మన ఊ- జిల్లాకు సంబంధించిన నలుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక కేజీ గాంజాని దాదాపు పదహైదు వేలు అన్న చొప్పున తీసుకొని మూడు వందల ప్యాకెట్గా మార్చి మళ్ళీ వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసినది గుర్తించడం జరిగినాయి. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని వాడుతున్నారో వీళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి కౌన్సిలింగ్ అండ్ రీహాబిలిటేషన్ కోసం already concern department medical health medical and health డిపార్ట్మెంట్కి లెటర్ కూడా పెట్టి వాళ్ళని కూడా అప్పచెప్పడం జరిగినాయి. ప్రజలు కూడా గాంజా విక్రయం, అదేవిధంగా ఈ గాంజా సేవిస్తూ ఉన్న వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ని డయల్ హండ్రెడ్ కానీ nine double four zero seven nine six eight double zero నా నంబర్కి ఇస్తే ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతాయి. ఎవరైతే వీటి మీద ఆ, ఈ నేరాల్లో పాల్పడుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా ఖచ్చితంగా రిపీటెడ్ అఫెండర్ అయితే నమోదు చేయడం కూడా జరుగుతుంది.